శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2022 సెప్టెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా vruschika rasi వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. vruschika rasi అనగానే పుట్టిన తేదీ సమయం ఆధారంగా లభించినటువంటి జాతక చక్రరీత్యా విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం vruschika rasi కింద పరిగణిస్తాం. ఎవరికైతే పుట్టిన తేదీ వివరాలు తెలియవో వారు వారి పేరులోని మొట్టమొదటి అక్షరముతో నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు అనేటువంటి అక్షరాలతో గనక వారి పేరులోని ప్రథమాక్షరం మొదలైతే వారందరూ కూడా vruschika rasi వారి కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే నాగేశ్వరరావు, నీలిమ, నోయిడా, అలాగే యుగంధర్, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా vruschika rasi వారి కింద పరిగణించబడతారు. అయితే ఇక్కడ ఈ మాసంలో ప్రధానమైనటువంటి గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలిస్తే ప్రధాన గ్రహాలైనటువంటి శని, గురు, రవి, బుధులు ఎక్కువ భాగం ఈ మాసం మొత్తం తమ తమ స్వక్షేత్రాల్లో సంచరించడం జరుగుతోంది. అంతేకాకుండా షష్ఠ స్థానంలో రాహువు, వ్యయస్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఆరింట రాహువు vruschika rasi వారికి అసంకల్పిత ధన సహాయం కానీ, అసంకల్పిత ఆర్థిక అభివృద్ధి కానీ, అసంకల్పితంగా రాదనుకున్నటువంటి ధనాన్ని వచ్చేలా చేయటానికి దోహదపడేటువంటి పరిస్థితి కూడా ఉంది. రాహువు మంచి స్థితిలో vruschika rasi వారికి ఉండడం అనేటువంటిది మంచి పరిణామం కింద చెప్పవచ్చు. అలాగే మూడవ స్థానంలో ఉండేటువంటి శని తన స్వక్షేత్రంలో ఉంటూ ఈ vruschika rasi వారికి వారి జీవితంలో ఎంతో కాలంగా మిస్ అయినటువంటి మానసికమైనటువంటి సంతోషాలు కానీ, ఆర్థికపరమైనటువంటి బాధలు కానీ వీటన్నింటి నుంచి కూడా విముక్తి కలిగించేటువంటి దిశగా ఈ శని రాహువుల యొక్క గ్రహస్థితి బలంగా పనిచేస్తోంది. ఇక పంచమ స్థానంలో ఉన్నటువంటి గురుడు స్వక్షేత్రంలో Meena Rasi లో ఉంటూ సంతానపరమైనటువంటి అంశాల్లో మంచి పురోగతిని చూపిస్తున్నాడు. ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల vruschika rasi వారందరికీ కూడా వారి సంతానానికి ముఖ్యంగా మంచి లాభదాయకంగా గోచరిస్తోంది. అందులో కూడా పుత్ర సంతానం ఎవరికైతే vruschika rasi వారికి ఉంటుందో వారి యొక్క అభివృద్ధి విషయంలో మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక సప్తమ స్థానంలో రాశ్యధిపతి అయినటువంటి కుజుడు సంచరిస్తూ జన్మరాశిని వీక్షిస్తున్నాడు. ఇక్కడ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిని వీక్షించడం వల్ల ఆర్థికపరమైనటువంటి అంశాల్లో బాగానే ఉంటుంది, కానీ కొంచెం అనారోగ్య సమస్యలను తీసుకొచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ముఖ్యంగా వ్రణబాధ, గాయాలవ్వటం, చిన్న చిన్న దెబ్బలు తగలటం, కొద్దిగా జన్మ జాతకరీత్యా కుజుడు మరీ బలహీనంగా ఉండేటట్లయితే సర్జరీస్ జరగటం కూడా జరిగే అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఈ vruschika rasi వారికి ఈ మాసం గోచరిస్తుంది. ఇకపోతే రవి దశమ కేంద్రంలో 18వ తేదీ వరకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. ఈ రవిగ్రహ సంచారం వల్ల vruschika rasi వారికి వారు ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకైనా సరే ఖచ్చితంగా వాళ్ళ ఉద్యోగంలో, వాళ్ళు చేసేటువంటి వ్యాపారంలో మంచి పేరు ప్రతిష్టలు, అధికారుల యొక్క మన్నన, అలాగే మంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులైతే వారి పై అధికారుల నుంచి మంచి అవార్డులు, రివార్డులు పొందటం, వీళ్ళకి వీళ్ళ వీళ్ళ కార్యాలయాల్లో ఎదురులేని శక్తులుగా ఎదగటం అనేటువంటిది జరుగుతుంది. అదే ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులు కనుక అయ్యేటట్లయితే మంచి గుర్తింపు లభిస్తుంది. అవసరమైతే వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ అయ్యి మంచి జీతంతో మంచి జీవితాన్ని ప్రారంభించేటువంటి మంచి గ్రహస్థితి ఈ రవిగ్రహ సంచారం వల్ల జరుగుతుంది. ఇంకంతేకాకుండా తదుపరి 15, 17, 18 తారీఖుల తర్వాత ఈ రవి లాభస్థానంలో ప్రయాణించి బుధుడితో కలిసి అద్భుతమైన యోగాన్ని vruschika rasi వారికి ఇవ్వబోతున్నారు. అంటే చిరకాల స్వప్నం నెరవేరేటువంటి సమయంగా చెప్పవచ్చు. ఈ మాసం సెప్టెంబర్ మాసంలో ద్వితీయ భాగం ఏదైతే ఉంటుందో, అంటే సెప్టెంబర్ 15వ తారీఖు తర్వాత నుంచి ఈ నెలాఖరులోపు ఉండేటువంటి సమయం ఈ మాసంలో ఏదైతే ఉంటుందో ఆ మాసంలో vruschika rasi వారికి స్థిర చరాస్తుల విషయంలో కానీ, సంతానపరమైన అంశాల్లో కానీ, వృత్తిపరమైన అంశాల్లో కానీ, ఇక్కడ వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఈ మూడింటి మధ్య తేడా ఏమిటి? వృత్తి అంటే స్వయం వృత్తి. డాక్టర్స్, లాయర్స్, ఇంజనీర్స్ వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ స్వయం వృత్తులు చేసుకుంటారు. వీటిని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద భావించవచ్చు. అలాగే ఉద్యోగం అంటే ఒకరి కింద పని చేయటం, అంటే ఒక సంస్థలో పని చేయటం. అది చిన్న స్థాయి దగ్గర నుంచి పెద్ద స్థాయి వరకు కావచ్చు, ఆ ఉద్యోగం కావచ్చు. వ్యాపారం వారి వారి స్థాయికి తగ్గట్టుగా చిన్న స్థాయి వ్యాపారాల దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ వరకు కూడా అద్భుతమైనటువంటి ఒక విజయాన్ని ఈ మాసం vruschika rasi వారు నమోదు చేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి తగ్గట్లుగా రాహుగ్రహ శనిగ్రహ ఆ అనుగ్రహం రీత్యా ఈ మాసంలో ఏదో ఒక అసంకల్పిత శుభవార్త వినడం కానీ, అలాగే రాదు అనుకున్నటువంటి డబ్బు ఏదైతే ఉంటుందో అది రావడం కానీ, ఇటువంటి మంచి ఫలితాలు vruschika rasi వారికి ఈ మాసం తప్పకుండా లభిస్తాయి. అయితే ఈ vruschika rasi వారికి చాలా వరకు గ్రహాలన్నీ మంచి స్థితిలో ఉండటం, చక్కగా వీరికి యోగ్యమైనటువంటి ఆ అనుగ్రహం ఇవ్వటం అనేటువంటిది జరుగుతోంది. కానీ మనం ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఈ మాసంలో అధిక భాగం గురువు, శని, బుధ గ్రహాలు వక్ర గమనంలో వెళ్తున్నాయి. ఈ వక్ర గమనంలో వెళ్ళడం వల్ల పరాశర స్మృతి ప్రకారం వక్రీ బలి అంటారు. అంటే ఇచ్చేటువంటి రాజయోగమైనా మంచైనా చెడైనా బలంగా ఇవ్వటం అనేటువంటిది ఈ గ్రహాల యొక్క వక్ర గమనం వల్ల వచ్చేటువంటి పరిస్థితి. కనుక వీరికి ఈ మాసంలో ఖచ్చితమైనటువంటి ఒక బలమైన మేలు జరగటం, ఒక బలమైనటువంటి అంశంలో వీరు విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఇన్ని బాగున్నాయి. కానీ కుజగ్రహ ప్రభావం వల్ల కానీ, అలాగే ఈ మాసంలో ఈ వ్యయభావంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార ప్రభావం వల్ల కానీ ఆధ్యాత్మికత పెరుగుతుంది. అంటే ఎంత సంపాదించినా, ఏం సాధించినా, ఎంతకాలం పోరాటం చేసినా జీవితం ఇంతేనా అనేటువంటి ఒక రకమైన వైరాగ్య ధోరణి బాగా పెరుగుతుంది. ఆధ్యాత్మికత వైపుకి మనసు మళ్ళుతుంది. దేవాలయాలు, అలాగే ఆధ్యాత్మిక సరైన సద్గురువుల యొక్క ఆశీస్సులు పొందటానికి ప్రయత్నం చేయటం, ఇటువంటివన్నీ కూడా చక్కగా ప్రయత్నాలు చేయటం జరుగుతుంది. తద్వారా వాటిలో విజయం సాధించటం కూడా జరుగుతుంది. ఈ మాసంలో ఈ అన్ని రకాలుగా బాగున్నాయి. ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుంటారో, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, టెక్నికల్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ మాసం బంపర్ ఆఫర్ కింద చెప్పవచ్చు. వాళ్ళు కోరుకున్నటువంటి పరిస్థితులన్నీ వాళ్ళకి చాలా అనుకూలంగా వస్తాయి. కాలం ఎటు గడిచిపోతుందో తెలియదు అన్నట్టుగా విందు వినోద కాలక్షేపాలతో వాళ్ళ జీవితాన్ని వెళ్ళబుచ్చటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇకపోతే ఇన్ని రకాలుగా బాగుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి అద్భుతమైన కాలం. పదవి కోరి లభించేటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రజల్లోకి దూసుకుని వెళతారు. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి vruschika rasi వారు ఎవరైనా ఉన్నా వాళ్ళు కూడా పార్టీని ధిక్కరించైనా సరే వారు అనుకున్నటువంటి స్థానాన్ని వాళ్ళు పొందడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ vruschika rasi వారికి సినిమా రంగంలో ఉండేటువంటి వారికి, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి, డైరెక్టర్స్కి, నటులకి, ప్రొడ్యూసర్స్కి, యాక్టర్స్కి, తెర ముందు తెర వెనుక ఉండేటువంటి కళాకారులు, గాయకులు, సింగర్స్, రచయితలు, వీళ్ళందరికీ కూడా కళాకారులందరికీ కూడా అద్భుతమైనటువంటి విజయాలు వస్తాయి. వీరు ఏ ప్రాజెక్టు స్టార్ట్ చేసినా కూడా చక్కటి విజయాలు నమోదు చేసుకోవడం జరుగుతుంది. పేరు డబ్బు పుష్కలంగా లభించేటువంటి పరిస్థితి ఈ సినిమా రంగంలో, మీడియా రంగంలో ఉండేటువంటి వారికి గోచరిస్తుంది. ఇకపోతే విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యాయోగం అద్భుతంగా ఉంది. కోరుకున్నటువంటి యూనివర్సిటీస్లో, కాలేజెస్లో తప్పకుండా సీట్లు వస్తాయి. వచ్చిన తర్వాత వాటిల్లో జాయిన్ అయ్యి మంచి చక్కగా చదువుకోవటం, మంచి గ్రేడ్ ర్యాంకుల్ని సాధించటం కూడా జరుగుతుంది. నిరుద్యోగ యువతి యువకులకి ఇది ఒక గొప్ప అవకాశం కింద భావించవచ్చు. ఎంతో కాలంగా నిరీక్షిస్తూ ఇబ్బంది పడుతున్నటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వారు ఈ మాసం గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా వాళ్ళకి ఉద్యోగం తప్పనిసరిగా వస్తుంది. ఏది ఏమైనప్పటికీ చాలా వరకు గ్రహగతులు పూర్తి స్థాయిలో అనుకూలంగానే ఉన్నాయి. కనుక ఈ మాసం వృశ్చిక రాశి వారు దూసుకుని వెళ్ళవచ్చు, ధైర్యంగా ముందడుగు వేయవచ్చు, ఆందోళన అనవసరం. అలాగే ధైర్య సాహసే లక్ష్మి అని చక్కగా మంచి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసేటట్టయితే మంచి శుభవార్తలు వినటం అనేటువంటిది జరుగుతుంది. అయితే ఇక్కడ వృశ్చిక రాశి వారికి చెప్పదగిన రెండు ముఖ్యమైన విషయాలు మిగిలిపోయినాయి. అవేమిటంటే, మొట్టమొదట మీరు మీ శక్తి సామర్థ్యాలను తెలుసుకొని మీ పనుల, సొంత పనుల మీద మాత్రమే మీ ఎఫర్ట్ని కానీ మీ ఫోకస్ని కానీ పెట్టండి. అనవసరమైనటువంటి తగాదాల్లో, వివాదాల్లో తలదూర్చవద్దు. కుజగ్రహ అనుగ్రహం అంత గొప్పగా లేదు గనక అనవసరమైనటువంటి వివాదాల జోలికి పోయేటట్లయితే ఘర్షణలు, పోలీస్ కేసులు, ఇటువంటి ఇబ్బందులు, గొడవలకి దారితీసేటువంటి పరిస్థితి ఉంది. ఈ కుజగ్రహ ఇబ్బంది రీత్యా, అంటే కుజగ్రహ స్థితి రీత్యా ఈ వృశ్చిక రాశి వారికి ఇందాక నేను చెప్పినట్లుగా ఈఎన్టీ సమస్యలు, అలాగే డస్ట్ ఎలర్జీ వంటివి, సైనసైటిస్, మైగ్రేన్, తలనొప్పి, అలాగే వ్రణబాధ, స్కిన్ అలర్జీస్ ఇటువంటివన్నీ కూడా వచ్చి ఇబ్బంది పెట్టే పరిస్థితి గోచరిస్తోంది. కనుక ఈ మాసం కుజుడికి సంబంధించినటువంటి సరైన శాంతి పరిహార నియమాలని వృశ్చిక రాశి వారు పాటించేటట్లయితే తప్పకుండా మరిన్ని శుభ ఫలితాలని పొందటం జరుగుతుంది. ఆరోగ్య విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా 40-49 సంవత్సరాలు వయసులో ఉన్నటువంటి ఈ వృశ్చిక రాశి స్త్రీ పురుషుల ఆరోగ్య విషయాల్లో మరిన్ని జాగ్రత్తలు పాటించండి, నిర్లక్ష్యం చేయవద్దు. ఇక ఈ వృశ్చిక రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే వీరు ఈ మాసంలో మంగళవార నియమాలు పాటించండి. అంటే మంగళవారం నాడు ఉదయం ఆంజనేయ స్వామి వారిని పూజ చేసి వారికి సింధూరంతో అర్చన చేసి ఆ సింధూరాన్ని చక్కగా నుదుటను ధరించేటట్లయితే మరిన్ని శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఆ రోజు సాయంత్రం ఏదైతే ఉంటుందో భోజనం చేయకుండా వీలైనంత వరకు ఉపవాసం ఉండండి. అంత పూర్తి ఉపవాసం ఉండలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫలాలను తీసుకోవచ్చు. ఇటువంటి నియమాలతో గనక మంగళవార నియమాలని పాటించేటట్లయితే సర్పగ్రహ అనుగ్రహం, కుజగ్రహ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కేతు యొక్క అనుగ్రహం లభిస్తుంది. కనుక మరిన్ని శుభ ఫలితాలని vruschika rasi వారు ఈ మాసం పొందగలుగుతారు. మరొక చిన్న రెమెడీ ఏమిటంటే, vruschika rasi వారికి మాత్రం ఈ మాసంలో వెండి పళ్ళెంలో భోజనం చేయండి, లేదా వెండి గ్లాసులో పాలు తాగేటట్లయితే చంద్రుడి యొక్క మంచి శుభ ఫలితాలన్నీ పొందటం అనేటువంటిది జరుగుతుంది. ఈ వృశ్చిక రాశిలో చంద్రుడు నీచ స్థితిలో ఉంటాడు గనక మీకు సహజ సిద్ధంగానే ఉండేటువంటి ఆత్మవిశ్వాసం, ఆత్మన్యూనత, ఇటువంటి పరస్పర విరుద్ధ భావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బ్యాలెన్స్ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. కనుక ఎస్పెషల్లీ vruschika rasi వారు మాత్రం మీదు ముక్కిలి ముఖ్యంగా ఈ పరిహారాలని పాటించి మరిన్ని శుభ ఫలితాలు పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.